ప్రభుత్వాలు మనవే, సినిమా హీరోలు మన వాళ్ళే, సినిమాలు మనవే. ఏ కొత్త సినిమా రిలీజ్ అయినా ప్రీమియర్ షోలు, కుప్పల కుప్పల టికెట్ ధరలు పెట్టేయడం, సినిమా టికెట్ ధరల మీద ఫస్ట్ వారం పది రోజులు చెప్పి టికెట్ రేట్లు పెంచేయడం. అసలు ఇదేదో ఏమంటారు, ఒక చట్టం లాగా ఒక రూల్ లాగా ఇది అమలైపోతుంది ఈ మధ్యకాలంలో. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు నటించిన akhanda two అట డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతూ ఉంటే ఫస్ట్ పది రోజుల పాటు సినిమా టికెట్ ధర ప్లస్ వంద రూపాయలు అడిషనల్గా కలెక్ట్ చేసుకునే పర్మిషన్ ఇచ్చారు. సినిమా టికెట్ కంటే ఒకరోజు ముందే ప్రీమియర్ షోలట ఆరు వందల రూపాయల టికెట్ ప్లస్ జిఎస్టీ. ఇంకా అది ఎంత ఉంటుందో తెలియదు, అఫీషియల్గా అయితే ఇంత ఆరు వందల రూపాయలు సినిమా టికెట్ ధర నిర్ణయించారు ఒకరోజు ముందే అంట. ఐదో తేదీ రిలీజ్ అనడం ఎందుకు, నాలుగో తేదీ రిలీజ్ లెక్కన ప్రీమియర్ షోలట. అభిమానం మెండుగా ఉన్న వాళ్ళు వెళ్ళి వాటికి ఆ సినిమా టికెట్ల భారీగా రేటు పెట్టి కొనుక్కొని సొక్కాలు చించి ఎంజాయ్ చేసి రావాలి. ఏమో మరి ఆ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఆయన నటించిన మొన్న సినిమా ఓజీనా ఇంకేది అదే అనుకుంటా. వెయ్యి రూపాయల ప్రీమియం టికెట్ అట. ప్రభుత్వాలు వాళ్ళవే, సినిమా హీరోలు వాళ్ళే, సినిమాలు వాళ్ళవే, జీవోలు వచ్చి ఎట్లా కావాలంటే అట్లా వచ్చి పడిపోతూ ఉంటాయి. ఆయన టికెట్ వెయ్యి రూపాయలంట. బహుశా ఆయన డిప్యూటీ సీఎం ట్యాగ్ ఉంది కాబట్టి, మంత్రి కూడా కాబట్టి ఆయన టికెట్ ధర వెయ్యి రూపాయలు పెట్టేట్టున్నారు. పాపం బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే మాత్రమే కాబట్టి ఈయన ధర ఆరు వందల రూపాయలే పెట్టినట్లున్నారు. ఎంత పెట్టుకొని ఎక్కడ గేట్లు ఎత్తేసి అఫీషియల్ దోపిడీకి ప్రభుత్వమే రాచముద్ర వేస్తూ ఉంటే మళ్ళీ సినిమా వాళ్ళు అంటారు, ఐబొమ్మ రవిని హీరోని చేసిన సమాజంలో మనం ఉన్నాం, ఇష్టరీతిన దోపిడీ చేసి పెట్టేయచ్చు, దాన్ని ఎవడు ఏమి అడ్డుకోవద్దు, దాని మీద ఎవడు విమర్శలు చేయొద్దు, ఎంతైనా టికెట్ ధర పెంచేస్తారు, ఎంత అడ్డగోలు రేట్లైనా వసూలు చేసుకుంటారు. ఏదో వీళ్ళదేదో ఇదంతా లోక కళ్యాణం కోసమో ఏదో జనాలను ఉద్ధరించడం కోసమో పొంగ పొంగ అది చెబుతారేమో. మేము సినిమాలు తీసి ఎంటర్టైన్మెంట్ పంచి జనాల ఆయుష్ పెంచుతూ ఉన్నాం, ఉల్టా జనాలు మాకు ఇంకా ఎక్కువ వేయండి, టికెట్ ధరలు సరిపోలేదని చెప్పి చెప్పినా చెబుతారేమో. ఎన్నైనా చెబుతారు, ఎవడడ్డు పెంచుకోండి, ఎట్లా పొద్దు పుడితే అట్లా అడిగేది ఎవరున్నారు కానీ.